ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒక మూడు నియోజకవర్గాల మీదే ఫోకస్, ప్రజల దృష్టి ఆ మూడు నియోజకవర్గాల మీదే ఉంది. రాజకీయ పార్టీలు కూడా ఆ మూడు నియోజకవర్గాల మీదలో గట్టి మెజార్టీ రావాలని ఒకరికొకరు అనుకుంటున్నారు. ప్రత్యర్థులు మాత్రం ఢీ కొట్టాలి, ఓటమి పాలవ్వాలని. ఎవరు అంటే ఆ మూడు నియోజకవర్గాలు ఖచ్చితంగా ఒకటైతే పులివెందుల, రెండు కుప్పం, మూడోది పిఠాపురం. ఎందుకంటే ఇక్కడ మూడు పార్టీల అధినేతలు బరిలోకి దిగుతున్న నియోజకవర్గాలు ఇవి. పిఠాపురం నుంచి Pawan కళ్యాణ్ Janasena పార్టీ అధినేత, కుప్పం నుంచి టీడీపీ అధినేత Chandrababu నాయుడు గారు, పులివెందుల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఎవరికి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. పులివెందుల నుంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేయడం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచారు. రెండు వేల పద్నాలుగులో Jagan కి డెబ్బై ఐదు వేల రెండు వందల నలభై మూడు ఓట్ల మెజార్టీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనిమిది మెజార్టీ వచ్చింది. ఈసారి లక్ష ఓట్ల మెజార్టీ టార్గెట్గా పెట్టుకున్నారు. దానికి కారణం ఏంటంటే వరుసగా ఆయన మీద రెండుసార్లు పోటీ చేసి ఓడిన సతీష్ కుమార్ రెడ్డి ఈసారి వైసీపీలో చేరిపోయారు. దాంతోపాటు పులివెందుల్లో రెడ్డి ఓటర్లు ఎక్కువ కాబట్టి అలా చూసుకుంటే ఆయనకి ఖచ్చితంగా మెజార్టీ లక్ష పైనే దాటుతుందనే ధీమా అయితే కనిపిస్తోంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలన, అలాగే వాలంటీర్లకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, పార్టీ నాయకుల పాత్ర పెద్దగా లేదు అనేది కొంతమంది, అంటే చాలామంది పెద్దగా చురుగ్గా వ్యవహరించట్లేదు, మెజార్టీ తగ్గినా తగ్గచ్చు అనేది కొంతమంది చెప్తున్నమాట. ఇక Chandrababu నాయుడు గారి విషయానికి వస్తే ఎనిమిదోసారి ఆయన కుప్పం నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ Chandrababu సామాజిక వర్గం పెద్దగా లేరు, కానీ పార్టీకి బలమైన ఓట్ బ్యాంక్ అయితే ఉంది. పైగా ఏడు సార్లు Chandrababu నాయుడు గారిని కుప్పం జనాలు గెలిపించుకున్నారు. ఈసారి ఖచ్చితంగా మళ్ళీ గెలిపిస్తారు అనేది తెలుగు తమ్ముళ్ళ ఆలోచన. పైగా ఈసారి లక్షకు తగ్గకుండా మెజార్టీ రావాలని చెప్పి Chandrababu గారు కుప్పం పార్టీ లీడర్స్కి ఆదేశాలు జారీ చేశారట. ఆ పార్టీ ముఖ్య నేతలు కూడా అదే పనిలో ఉన్నారు. అయితే కుప్పంలో కూడా మేమే గెలుస్తామంటుంది వైసీపీ. ఎందుకంటే అక్కడ భరత్ని బరిలోకి దింపారు ఎప్పుడు అంటే కుప్పంలో ఎంపీటీసీ జడ్పీటీసీల నుంచి మున్సిపాలిటీల వరకు వైసీపీ లోకల్ బాడీ ఎన్నికల్లో గెలిచి ఆల్రెడీ సత్తా చాటింది. బాబుని కుప్పంలో ఓడించాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్. ప్రత్యేక దృష్టి కూడా పెట్టారు కుప్పం నియోజకవర్గం మీద. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి బాధ్యతలు కూడా అప్పచెప్పారు. ఆయన కుప్పంలో ఫుల్ ఫోకస్ అయితే పెట్టారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్లు బాబుకి వస్తే రెండు వేల నాలుగుకి అది యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిదికి పడిపోయింది. రెండు వేల తొమ్మిదికి నలభై ఆరు వేల అరవై ఆరుకి పడిపోయింది. రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి నలభై ఏడు వేల నూట ఇరవై ఒకటి, కాస్తంత పెరిగినాయి, ఒక వెయ్యి పెరిగినాయి. ఇంకా రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ముప్పై వేలకు పడిపోయింది మెజార్టీ, ముప్పై వేల ఏడు వందల డెబ్బై రెండు. అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది వరకు చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్లు వస్తే ఆ మెజార్టీ వస్తే ఇప్పుడు ముప్పై వేలు, అంటే సగానికి సగం పడిపోయింది. అప్పటికిప్పటికి పెరుగుతూ రావాలి. కానీ ఇక్కడ పులివెందుల్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అప్పటికిప్పటికి మెజార్టీ పెరిగింది, పెరుగుతూ వస్తుంది, ఇది తగ్గుతూ వస్తుంది. ఖచ్చితంగా ఈసారి ఓటమి చే ఖచ్చితంగా సీరియస్గా దృష్టి పెడితే Chandrababu గారిని ఓడించడం ఖాయమని అనుకుంటున్నారు. అలాగే పిఠాపురం చూసుకుంటే కనుక Pawan కళ్యాణ్ గారి సీటు సేఫేనా, ఆయన గెలుస్తారా లేదా, గెలిస్తే ఎంత మెజార్టీ వస్తుంది అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే ఇక్కడ మూడొంతులు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లే ఉండడం, ఇక్కడ రెండు లక్షల ముప్పై వేల ఓట్లలో కాపు ఓట్లు దాదాపు తొంభై ఐదు వేలు దాకా ఉన్నాయి కాబట్టి అన్ని గంపగుత్తుగా ఆయన పడిపోతాయంటే పడవు, కానీ పడాలని వాళ్ళైతే కోరుకుంటున్నారు. పడితే కనుక లక్ష మెజార్టీ ఖాయం అని చెప్పి అనుకుంటున్నారు. తొంభై ఐదు వేలు ఓట్లు పడిపోతే ఖచ్చితంగా గ్యారంటీగా Pawan కళ్యాణ్ గారు అయితే గెలిచేస్తారు, అందులో నో డౌట్. కాకపోతే ఇక్కడ బలమైన క్యాండిడేట్ ఎవరు వైసీపీ నుంచి వంగా గీత. సో అటు ఆమె కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. పైగా కాపులో సామాజిక వర్గాల్లో కీలక వ్యక్తులందరూ ఇప్పుడు వంగా గీత సపోర్ట్ చేస్తున్నారు. అక్కడ ముద్రగడ పద్మనాభం కానీ, చేగొండ హరిరామ జోగయ్య కుమారుడు కానీ, లోకల్గా ఉన్న వాళ్ళు కానీ అందరూ. కాకపోతే అక్కడ వర్మ సపోర్ట్ మాత్రం Pawan కళ్యాణ్కి ఉంటుంది, అక్కడి నుంచి ఆయన బరిలో దిగితే. అందుకే ఈ మూడు నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు, గెలిచిన ముగ్గురు గెలుస్తారు అనే వాళ్ళ నమ్మకం ఉంది. కాకపోతే ఎవరు ఎంత మెజార్టీతో గెలుస్తారు అనేది ఇక్కడ కీలకం.